ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
ఆటోమొబైల్ చోరీ కేసును జీడిమెట్ల, బాలానగర్ సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా ఛేదించారు. ప్రొఫెషనల్ దొంగలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి ఒక కారు, రెండు ద్విచక్ర వాహనాలు, ఒక గూడ్స్ క్యారియర్ వాహనంను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ కనీసం పన్నెండు లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. ఈ కేసులో నిందితులు నక్కా శ్రీనివాసరావు, మొహమ్మద్ షోయబ్లను అదుపులోకి తీసుకున్నారు. నిందితులకు గతంలో నేర చరిత్ర ఉందని, అనేక క్రిమినల్ కేసుల్లో ప్రమేయం ఉందని సైబరాబాద్, రాచకొండ పోలీసులు అనేక మార్లు జైలుకు పంపినట్టు తెలిసింది. జీడిమెట్ల క్రైమ్ పోలీసులు, సీసీఎస్ బాలానగర్ పోలీసులు బృందాలుగా ఏర్పడి కేసును సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ వాంతి నేతృత్వంలో, బాలానగర్ అడిషనల్ డీసీపీ సత్యనారాయణ మార్గదర్శకత్వంలో Balanagar A C P G Mallesh, S H O S Kanakaiah తదితర పోలీస్ సిబ్బంది నిందితులను పట్టుకోవడంలో విశేష కృషి చేశారు.
Good afternoon. ఈరోజు ఈ ప్రెస్ కాన్ ముఖ్య విషయం ఏంటంటే, మన బాల్నగర్ జోన్లో జోన్ పరిధిలో ఉన్నటువంటి మోటార్ వెహికల్ థెఫ్ట్స్కి సంబంధించి బాల్నగర్ సీసీఎస్ టీము, తర్వాత జీడిమెట్ల పోలీసు క్రైమ్ టీము ఇంపార్టెంట్ క్రిమినల్స్ని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆటోమొబైల్ వెహికల్స్, కారు, తర్వాత ఒక ఆటో ట్రాలీ, తర్వాత ఒక ఎనిమిది మోటార్ సైకిల్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇవి గత ఆరేడు నెలలుగా మన దగ్గర జీడిమెట్ల కావచ్చు, సూరారం కావచ్చు, పేట్ బషీరాబాద్ కావచ్చు, తర్వాత బేగంపేటలో కావచ్చు, అదేవిధంగా ఈ పో ఈ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అయినటువంటి వెహికల్స్కి సంబంధించినటువంటి ఇందులో ఇద్దరు అఫెండర్స్ని, నక్కా శ్రీనివాసరావు అని చెప్పి ఇతను ప్రీవియస్ అఫెండరు, జాయ్ రైడరు, ఇతను వెళ్ళేటప్పుడు వెహికల్స్ని థెఫ్ట్ చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని అక్కడ అబాండన్ చేసేసి అదేవిధంగా ఇంకొక వెహికల్ని థెఫ్ట్ చేసుకుని ఈ విధంగా జాయ్ రైడర్ కానీ ఇతను ప్రీవియస్లీ కూడా కేసెస్లో ఉన్నాడు. ఈ కేసెస్ ఈ వెహికల్స్ని దొంగతనం చేసి డిస్పోజ్ చేసే అలవాటు లేదు, రైడింగ్ కోసం యూటిలైజ్ చేసుకుంటూ ఉంటాడు. ప్రీవియస్లీ సెవెన్ కేసెస్లో కూడా త్రీ టైమ్స్ జైలుకు పోయి వచ్చినాడు. Is a profession ఏంటంటే సెల్ రిపేరరు, ఉండేది మన దగ్గర సూరారం లిమిట్స్లో ఉంటారు. అదేవిధంగా మొహమ్మద్ సాహెబ్ అని ఇతని దగ్గర నుంచి రెండు వెహికల్స్, మోటార్ సైకిల్స్, ఒకటి బేగంపేటకు సంబంధించింది, ఒకటి మన జీడిమెట్లకు సంబంధించిన వెహికల్స్ రికవర్ చేయడం జరిగింది.
ఇతను కూడా దాదాపు ఎయిట్ కేసెస్లో సిక్స్ టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చినాడు. వీళ్ళిద్దరిని అప్రహెండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఈ వెర్నా కారు, తర్వాత ఒక auto trolley, eight motor cycles, దాదాపు పన్నెండు లక్షల వర్తున్నటువంటి ప్రాపర్టీని రికవర్ చేసి అక్యూజ్డ్ని ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతూ ఉంది.